గురుగారు, మరి సంతానం రేఖలు ఎలా తెలుసుకుంటారు?
ఈ వీడియో చూస్తే మీకు ఎవరు పుడతారో మీరు మీరే డిసైడ్ చేసుకోవచ్చు. స్కానింగ్ కూడా అవసరం లేదు. అబ్బాయి పుడతాడా అమ్మాయి పుడతాడా? జెంట్స్కు సంతానం అంటే వెయ్యి మంది కూడా పుడతారు జెంట్స్. లేడీస్కే లెక్క, నేనైతే లేడీస్కే చెప్తా, జెంట్స్కి చెప్పాను. అయితే లేడీస్కి ఏం చేయాలంటే ఎడమ చేయి కుడి చేయి రెండు చూడాలి. సంతానం గురించి తెలుసుకోవాలంటే ఆమెకి ఎడమ చేయి ఫస్ట్ సంతానము, కుడి చేయి రెండో సంతానం. కుడి చేయి ఉంటే, కుడి చేయి బొట్టన వేలుకుంటే రెండో సంతానం. ఎడమ చేతి గిన యవ్వం గుర్తుంటే మొదటి సంతానం ఉంటే మటుకు ఖచ్చితంగా అబ్బాయి పుడతాడు. తప్పిదారు అమ్మాయి పుట్టిన లక్షణాలు మటుకు అబ్బాయి.
నమస్కారం, welcome to Nakshatra Jyotishyalayam YouTube channel. So మనతో పాటు మన గురువు గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఆయనతో నాకు కొన్ని చాలా డౌట్స్ ఉన్నాయి ఈ ఆత్మల గురించి, నెగిటివ్ ఎనర్జీస్ గురించి. సో వాటితో పాటు మిగతా డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. నమస్తే గురువుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం మేడం. బాగున్నాను.
గురుగారు, మరి సంతానం రేఖలు ఎలా తెలుసుకుంటారు?
తానరే ఇప్పుడు మనకు అందరు అడుగుతారు, మాకు ఎవరు పుడతారు సార్ చెప్పండి. ఇప్పుడు మనం ఎవరికైనా సరే మీరు ఈ వీడియో చూస్తే మీకు ఎవరు పుడతారో మీరు మీరే డిసైడ్ చేసుకోవచ్చు. స్కానింగ్ కూడా అవసరం లేదు. అబ్బాయి పుడతాడా అమ్మాయి పుడతాడా? ఇది ఓన్లీ సంతానం గురించి లేడీస్కి మాత్రమే చూడాలి, జెంట్స్కి చూడకూడదు. జెంట్స్కు సంతానం అంటే వెయ్యి మంది కూడా పుడతారు జెంట్స్కు. లేడీస్కే లెక్క, నేనైతే లేడీస్కే చెప్తా, జెంట్స్కి చెప్పాను. లేడీస్ అయితే మన ఇంట్లో ఉంటారు, వాళ్ళ సంతానం ఒకటి రెండు మూడు నాలుగు అంతే. ఎక్కువ లెక్క మన పూర్వం అయితే పన్నెండు మంది, ఎనఫ్ పద్నాలుగు మంది.
అవును,
నేను మా నాయనమ్మ ఉంది పన్నెండు మందిని కానీ మాకు అట్లా అంటే అప్పటోళ్ళు ఇప్పటోళ్ళు మా అంటే ముగ్గురు లేదా నలుగురు. అయితే లేడీస్కి ఏం చేయాలంటే ఎడమ చేయి కుడి చేయి రెండు చూడాలి. సంతానం గురించి తెలుసుకోవాలంటే బొటన వేలు చూడాలి. కుడి చేయి బొటన వేలు గిన ఇట్లా యవ్వం గిన ఉంటే, ఇట్లా యవ్వం గుర్తు కుడి చేయి బొటన వేలుకుంటే రెండో సంతానం అబ్బాయి పుడతాడు. ఎడమ చేతి గిన యవ్వం గుర్తుంటే మొదటి సంతానం అబ్బాయి పుడతాడు. ఆమెకి ఎడమ చేయి ఫస్ట్ సంతానము, కుడి చేయి రెండో సంతానం. ఇట్లా యవ్వం లేకుండా మామూలుగా ఇలా ఒకటే గీత ఉంటే అమ్మాయి పుడుతుంది. ఈ కుడి చేతులు ఉందా ఎడమ చేతులు ఉందా అనేది బొటన వేలు చూడాలి. అంటే ఇక్కడ ఈ కనుపు, ఈ కనుపు చూసుకోవాలి. ఈ కనుపు ఇలా యవ్వం ఇది ఒడ్ల గింజ లాగుంటే మటుకు ఖచ్చితంగా అబ్బాయి పుడతాడు. తప్పిదారు అమ్మాయి పుట్టిన లక్షణాలు మటుకు అబ్బాయి.
ఎడమ చేతికుంటే అబ్బాయి పుడతాడు.
రెండు చేతులు చూడాలి. అమ్మాయికి ఎడమ చేతిలో యవ్వం ఉంటే ఫస్ట్ సంతానం అబ్బాయి, రెండో చేతిలో యవ్వం ఉంటే రెండో సంతానం కూడా అబ్బాయి. రెండు చేతులకు ఈ ఈ ఈ ఒడ్ల గింజ లాగుంటే ఇద్దరు అబ్బాయిలు పుడతారు. ఇవి లేకుండా మామూలుగా ఇలా ఒకటే గీత ఉంటే మటుకు అమ్మాయి పుడుతుంది. వాళ్ళ అబ్బాయి పుట్టినా అమ్మాయి లక్షణాలు ఉంటాయి. వాడు ఏడికోడు, ఏ పని చేయడు, భయపడుతుంటాడు, ఇంట్లోనే కూర్చుంటాడు.
ఓకే.
అదే అమ్మాయి పుట్టి అబ్బాయి లక్షణాలు వస్తాయి ఈ యవ్వం గుర్తుంటే.
వాడు పాయింట్ వేసుకొని తిరుగుతారు అమ్మాయిలు, అబ్బాయి లేకుండా అమ్మాయి లేకుండా పట్ల మగపిల్లల మీద కొట్లాట పోతారు. ఇలా అబ్బాయి పుడతాడు అమ్మాయి పుడతాడా రెండు బొటన వేలు చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే తెలుస్తుంది ఎంతమంది పుడతారు అనేది. ఈ బొటన వేలు కింద ఇక్కడ కనుపు ఉంటుంది, మూడో కనుపు. ఇది బొటన వేలుకి రెండు రెండు కనుపులే ఉంటాయి, మూడు ఉండవు.
ఓకే.
అయితే ఈ కనుపు దగ్గర కొంత మూడు ఉంటాయి. అయితే ఈ కనుపు దగ్గర చూసుకోవాలి మీరు. ఇలా ఒక కనుపు ఉండి దీనికి ఇలా ఇలా ఉంటాయి. ఇది చిన్నగా ఉంటేనేమో అమ్మాయి, పెద్దగా ఉంటే అబ్బాయి.
<laughs> ఓకే.
ఈ కనుపులు ఇవి కూడా మన ఒడ్ల కింద లాగానే ఉంటాయి. చిన్న సైజు ఉన్నాయన్నీ అమ్మాయిలు, పెద్ద సైజు ఉన్నాయన్నీ అబ్బాయిలు. మనం లెక్కేసి ఒకటి రెండు మూడు నాలుగు అబ్బాయిలు ఎంతమంది అమ్మాయిలు ఎంతమంది చెప్పొచ్చు. ఇలా మళ్ళీ ఏమైనా ఇట్లా కట్లు ఉంటే కూడా అబార్షన్లు ఉంటాయి, వాటి మీద ఇట్లా కట్లు వస్తాయి, నిలువు గీతలు ఇట్లా కట్లు వస్తాయి. ఖచ్చితంగా ఆ టైంలో అబార్షన్ అవుతుంది. తీరా అబ్బాయి పుడతాడు అనుకున్న టైంకు లాస్ట్కి ఏదో రకంగా ఇబ్బంది వచ్చి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూసుకోవచ్చు. అలానే ఇక్కడ ఏది మ్యారేజ్ రేఖలు ఉంటాయి. ఇక్కడ మ్యారేజ్ రేఖల మీద కూడా ఇక్కడ ఇట్లా గీతలు ఉంటాయి, సన్న గీతలు ఉంటాయి, కొందరు కనబడతాయి కొందరు. అయితే ఈ గీతలను బట్టి కూడా పెద్ద గీత ఉంటే అబ్బాయి, చిన్న గీత ఉంటే అమ్మాయి. అంటే ఈ మ్యారేజ్ గీత పైన మళ్ళీ చిన్న గీతలు బాగా సూక్ష్మంగా ఉంటే కనబడవాయి. ఈ భూతాద్దంలో చూస్తేనే కనబడతాయి. ఇవి కూడా మామూలుగా కనబడతాయి కానీ భూతాద్దం చూసే చెప్పాలి. వాటి ఏమైనా అడ్డ గీతలు ఉన్నాయి, ఇవి కనబడవు మామూలు కంటికి. ఇది మటు కనబడతాయి, ఇది మటు కనబడతాయి. ఇలా అమ్మాయికి ఓన్లీ సంతానం అమ్మాయికే చూడాలి. కొందరు మా దగ్గరకు వచ్చి సార్ నా చేయి చూసి ఆయన చెప్పిండు నాకు ఈ పిల్లలు పుడతారని, నాకు ఎంతమంది పుడతారు చెప్పు సార్ అంటారు. మగ పిల్లలు మగ పిల్లలకి ఎంతమంది పుట్టేది గర్భసంచి ఉండదు. కాబట్టి గర్భసంచి ఉన్న వాళ్ళకే ఈ పిల్లల జాతకం చెప్పాలి. అబ్బాయిలకి ఎంతమంది అయినా పుట్టవచ్చు. మన ప్రపంచం మొత్తం ఒక ఒక్కంతోటే పుట్టియచ్చు, ఎందుకంటే పంపితే అందరు పుడతారు. ఇవాళ టెస్ట్ ట్యూబ్ బేబీలు అన్నీ అవే.
అవును అవును.
కాబట్టి మగ పిల్లలకి చెప్పకూడదు సంతానం గురించి, ఓన్లీ అమ్మాయిలకు మాత్రమే. ఇట్లా చూసుకుంటే సంతానం గురించి మీకు తెలుస్తుంది. ఇంకా కొందరికి ఇక్కడ ఇట్లా గీతలు వస్తాయి. ఈ బొటనవేలు నుంచి ఒకటి రెండు మూడు అని లోపలికి శుక్రస్థానంలో ఈ జీవిత రేఖ దిక్కు గీతలు వస్తాయి. ఈ గీతలను బట్టి కూడా అబ్బాయి అమ్మాయి కూడా చెప్పొచ్చు. ఒకటి రెండు ఈ గీత బ్రాడ్గా పెద్దగా ఉంటే అబ్బాయి, చిన్నగా ఉంటే అమ్మాయి. అంటే ఒకటి రెండు మూడు ఈ నాలుగు ప్లేస్లలో చూసి వాళ్ళ పుట్టే సంతానం అబ్బాయి అమ్మాయి డిసైడ్ చేయొచ్చు.
ఓకే.
ఇలా చూస్తే తెలుస్తుంది, మన చేతుల్లో ఉంటుంది, స్కానింగ్ అవసరం లేదు.
ఓకే.